బ్రహ్మాండం అండి. అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన tiffin centre chutney చూడబోతున్నాం. ఇది మీరు జస్ట్ ఒక 15 నిమిషాల్లో చేసుకోవచ్చు. యూజువల్గా హోటల్స్ కానీ రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు టిఫిన్ తినడానికి మీరు ఎప్పుడు ఎక్స్ట్రా chutney అడుగుతారా? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఎప్పుడు కొంచెం ఎక్స్ట్రా chutney అడిగి తింటానండి, నాకు chutney చాలా ఇష్టం. సో రండి ఇప్పుడు ఈ chutney ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం కొన్ని పదార్థాలని రోస్ట్ చేసుకోవాలి. ప్యాన్లో జస్ట్ ఒక 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. మొదటగా మనం 1 కప్ అంతా పల్లీల్ని వేసి వేయించుకోవాలి. సో పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు రోస్ట్ చేసుకోవాలి. సో మీ ఇంట్లో పల్లీలు అంటే ఎవరికి బాగా ఇష్టం? అండ్ ఇట్లా పల్లీలు అదే అండి పీనట్స్తో ఏమేం రెసిపీస్ ఇంతకుముందు మీరు ట్రై చేశారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే పల్లీలతో చాలా రెసిపీస్ చేశాను. కొన్ని లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సపోజ్ అవి మీరు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. పల్లీలు బాగా రోస్ట్ అయిపోయాయి, కలర్ కూడా బాగా మారింది చూడండి. ఇప్పుడు ఈ పాయింట్లో నేను పావు కప్ అంతా వేయించిన శనగపప్పు వేస్తున్నాను. కారానికి దీంతో పాటు 4 పెద్ద పచ్చిమిరపకాయలని తుంచి వేస్తున్నాను. వేయించిన శనగపప్పుని మళ్ళీ వేయించుకోవాలని మీకు డౌట్ రావచ్చు, ఏం పర్వాలేదండి, కొంచెం రోస్ట్ చేస్తే బాగుంటుంది. ఫ్లేమ్ లోలో ఉంచి రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా తురుముకున్న పచ్చి కొబ్బరి 1 కప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 2 చిన్న ముక్కలు చింతపండు వేస్తున్నాను. ఫ్రెష్ పుదీనా ఆకులు కొద్దిగా వేసుకోండి. సపోజ్ మీ దగ్గర ఆ టైంలో పుదీనా ఆకు లేకపోతే లేకుండా కూడా చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడే ఎంత కలర్ఫుల్గా ఉందో. జస్ట్ ఒక 2 మినిట్స్ మనం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్యాన్ తీసేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పూర్తిగా ఆరబెట్టుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా ఆరిన తర్వాత ఇప్పుడు మనం మిక్సర్ జార్లో మార్చుకుందాం. దీంట్లో నేను 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. 5 చిన్న సాంబార్ ఉల్లిపాయలు అది కూడా వేసుకుందాం. సపోజ్ మీ దగ్గర ఆ టైంకి సాంబార్ ఉల్లిపాయలు లేకపోతే ఉల్లిపాయలు లేకుండా చేసుకోండి, ఎందుకంటే పెద్ద ఉల్లిపాయలు మీరు వేసుకుంటే కొంచెం టేస్ట్ మారుతుంది, ఫ్లేవర్ చాలా స్ట్రాంగ్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ మనం చట్నీని రుబ్బుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర ఆకు కాడలతో పాటు వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ రుబ్బుకుందాం.
చట్నీని ఇట్లా కొంచెం బరక్కా రుబ్బుకుంటే బాగుంటుంది, మరీ ఫైన్ పేస్ట్గా రుబ్బకూడదు. కొత్తిమీర ఆకు కొంచెం అట్లా కనిపిస్తే పచ్చడికి బాగుంటుంది, మరీ ఫైన్ పేస్ట్గా రుబ్బకూడదు. సో నేనైతే ఈ రెసిపీలో క్వాంటిటీ కొంచెం ఎక్కువగా చేశానండి. బయట టిఫిన్ సెంటర్లో చూస్తే ఇంత చిక్కగా ఉండదు. సో నీళ్లు పోసి మనం చట్నీని ఇట్లా డైల్యూట్ చేసుకోవాలి. మీకు ఎంత పలసగా కావాలంటే అంత పలసగా చేసుకోవచ్చు. ఇంటికి గెస్ట్లు, బంధువులు ఏదైనా ఫంక్షన్కి వస్తున్నారంటే ఇట్లా మీరు చేసి పెట్టచ్చు అందరికీ. క్వాంటిటీ కూడా మీకు ఎక్కువ వస్తుంది, అందరికీ కూడా సరిపోతుందన్నమాట. నేను చేసిన క్వాంటిటీ అట్లీస్ట్ ఒక 10 మంది తినచ్చు. సో మన చట్నీకి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మనం తాలింపు వేసుకుందాం. tiffin centre chutney బ్రహ్మాండంగా రెడీ అయిపోయిందండి. సో మీకు గట్టి chutney ఇష్టమా, ఇట్లా పల్సగా tiffin centre chutney లాగుంటే ఇష్టమా? నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే బేసిక్గా chutney అంటే ఇష్టం. సో ఎలా ఉన్నా నేను తింటాను. సో మీకు ఎలా నాకు చెప్పండి. తాలింపుకి ప్యాన్లో ఒక 3 స్పూన్ల నూనె పోస్తున్నాను. నూనె వేడైన తర్వాత దీంట్లో కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు ఇవి ఫస్ట్ వేసి రోస్ట్ చేసుకుందాం. ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు నేను కొద్దిగా జీలకర్ర, కొన్ని ఎండుమిరకాయలు అవి కూడా వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ అది కూడా వేసుకుందాం. ఇప్పుడు తాలింపుని చట్నీలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మన tiffin centre chutney బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. ఈరోజు నేను మంచి వేడి వేడి ఇడ్లీలతో సర్వ్ చేస్తున్నాను. మీరు దోశలు, పొంగల్, వడ, ఉప్మా అన్నిటికీ పెట్టుకుని తినచ్చు. tiffin centre చట్నీని మంచి వేడి వేడి ఇడ్లీలతో నేను ఎంజాయ్ చేయబోతున్నాను. బట్ మీకు ఈ chutney ఇడ్లీలతో ఇష్టమా, దోశలతో ఇష్టమా అని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు నేను ఇది తిని ఎంజాయ్ చేస్తాను. అబ్బా, ఎంత రుచిగా ఉందో!
బ్రహ్మాండం అండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మిస్ అవ్వకుండా ఈ chutney ని మీరు ట్రై చేయాలి. tiffin centre chutney బ్రహ్మాండంగా ఉందండి. నేను ఒకే మాటలోనే చెప్తాను. నేనైతే కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేశాను, ఒక 8-10 మంది తినటానికి. బట్ మీరైతే కొంచెం తక్కువగా చేసుకోవాలంటే మెజర్మెంట్స్ తగ్గించి మీరు చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.